ఒకరోజు క్రికెటర్తో, మరోరోజు సహనటుడితో, ఇంకోరోజు డాక్టర్ బిజినెస్మేన్. ఇకపైన ఎవరితో ముడిపెడతారో తెలీదు. మొత్తానికి తమన్నా ఎవరో ఒకరిని పెళ్ల చేయబోతోందనే పుకార్లు ఇప్పటికీ ఆగడం లేదు. తమన్నా భాటియా, విజయ్ వర్మ ప్రేమాయణం, జంట షికార్ల గురించి చాలా కాలంపాటు ప్రచారం సాగింది. కాని ఈ జంట బ్రేకప్ అవ్వడం అభిమానులకు షాకిచ్చింది. ఇది ఊహించనిది, కాని కాలంతో పాటే గతించిపోయే శాశ్వత నిజం. అయితే తమన్నాను ఇప్పటికీ మీడియాలు వదిలిపెట్టడం లేదు. మిటీ, వైట్ బ్యూటీకి ఇంట్లోవాళ్లు పెళ్లి సంబంధాలు వెతుకుతున్నారంటూ నెటిజనుల్లో నిరంతరం ప్రచారం సాగుతూనే ఉంది. కథానాయకుల విషయంలో ఇలాంటి ప్రచారం సహజమే అనుకున్నా, నిష్ప లేదా పొగ ఈ రెండిటిలో ఏ ఒక్కటి లేకపోయినా ఇలాంటివి ఎలా పుట్టిస్తున్నారో ఎవరికీ అర్థం కాని గందరగోళాన్ని సృష్టిస్తోంది. ఒకానొక సందర్భంలో తమన్నా మాట్లాడుతూ తనపై సాగుతున్న తప్పుడు ప్రచారాన్ని తట్టుకోలేకపోయానని అన్నారు. ఒకసారి పాకిస్తాన్ క్రికెటర్ అబ్దుల్ రజాక్తో ముడిపెట్టారని కూడా ఆవేదన చెందారు. అబ్దుల్ రజాక్ నేను ఆభరణాల దుకాణం ఓపెనింగులో కలిశాం, ఆ షాప్ పేరేమిటో తెలీదు కాని అతడిని నేను కలిశాను అని నెటిజనులు రాశారు. రజాక్ని పెళ్లాడుతున్నానని కూడా ప్రచారం చేస్తారు. ఓ పాడ్కాస్ట్లో ఈ విచిత్రమైన ప్రచారం గురించి ప్రస్తావిస్తూ తమన్నా కొంత ఇబ్బందికరంగా ఫీలైంది.